కొడుకు పేరు చక్కని పేరు పెడతానన్నాడు. లక్ష్మీదేవి ఇక్కడ ఉన్న శాబంతి పువ్వునే మార్చి సంతాన బలమిచ్చింది. తమ్ముడా నీ కొడుకు పేరు శాబంతి మల్ల రాజు అంటారా, కొడుకు పేరు శాబంతి మల్ల రాజు అంటారా, కొడుకు పేరు మల్ల పెట్టిరా. తమ్ముడా నీ కొడుకు పేరు శాబంతి రాజని పేరు పెట్టిండు. చదువుకోరా నా చిన్న తమ్ముడా నీ యొక్క కొడుకు.
రామ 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 కొడుకునల్లగట్టుకున్నది. అరే ఆడవంటే కొడుకు నోట కూడా కింద కూడా తిన్నకుండా
మంద కూడా అందకుండా
ఆనాడు కొడుకు అల్లారు కొడుకు ఆదుకుంటే చూడవమ్మా. ఎడమ సంగెత్తుకొని ఎడమ సని బాయము కుడి సంగెత్తుకొని గాతల్లి కుడి సని బాయమా. ఆడవంటే కొడుకోను నోడవే చూస్తున్నా. ఆడవంటే కొడుకోను నోడవే చూస్తున్నా. అయ్యో నా కొడుకా
కొడుకా
కొడుకా నీకన్నా ఎక్కువ నా కొడుకా. అరడే అంటే కొడుకురా కొడుకానేరా కొడుకురా. అరడే ఓడున్నే ఓడి అనగా రెండు నెలల బాలుడా. అరే రెండున్న ఓడి అనగా మూడు నెలల కొడుకురా. అరే మూడున్న మూడు అనగా ఆరు నెలల కొడుకురా. అరే ఆరు నెలల కొడుకు ఇక అమ్మాడా వంటరా. అరే ఆరును ఆరు అనగా అరే ఏడాది బాలుడా. అమ్మ అంటా ఉన్నాడా నాన్న అంటా ఉన్నాడా. అరే అమ్మ నీ పిలిచే వరకు అయ్యో గాయో తల్లికో అరే తినకున్నా గాని కొడగా కొడుకా డాడీ వెళ్ళిపోతాండురా అని డాడీ గడ్డ గడ్డే ఉన్నారు డాడీ.
డాడీ
అరే అంటే కొడుకురా ఏడాది కొడుకురా. అరే రెండు ఏళ్ళ కొడుకురా. ఆనాడు కొడుకు అమ్మాయి పిలిచినప్పుడు ఆనాడుగా తల్లికి తినకున్న తిన్నంత విలువగా.
అన్ని కావాలాలి. ఇప్పటికప్పుడు చూసిన అమ్మన పిలుపులో అందమైన కమ్మదనం ఉంటది. ఏడాది కొడుకు పోయి 2 ఏళ్ల కొడుకు, 2 1 3 ఏళ్ల కొడుకు, 3 2 5 ఏళ్ల కొడుకు అయిండు. ఆ కొడుకు జాబంతి మారా 5 ఏళ్ళ కొడుకైనప్పుడు ఆ తల్లి అనుకున్నది, నా కొడుకు తీసుకుపోయి బల్లలు వేసి ఎందుకు అంటే ఇప్పటికప్పటికి ఏ మనిషికైనా లక్షల కంటే అక్షరాలు మిన్నన్నాడు. విద్య రానివాడు వింత బస్సు, చదువు రానివాడు సభలో నందున్న పోతూ ఇద్దరు మీద మరి ఒకటి లేకపాయనా. అమ్మయ్య గడపలో ఇద్దరు ముగ్గురు కొడుకులు పుడితే భూమిని పాలు పెట్టుకుంటూ జాగని పాలు పెట్టుకుంటూ అన్నా అలనాడు చూసినావా భూజాలు పాలు పెట్టుకుంటూ చదువు పాలు పెట్టుకుంటారా? ఇవాళ చదువు వాళ్ళకే సొంతం.
పెట్టుకోరు పెట్టుకోరు.
ఎవరైనా అలనాడు చూసిన లక్షల కంటే అక్షరాలు మిన్నన్నారని అలనాడు కొడుకు చాపంతి రాజు తీసుకుపోయి నా కొడుకును బల్లల్లో వేస్తాననుకున్నది. రారా కొడుకని కొడుకును తీసుకొని బడి వేడికి వెళ్ళమాట ఎట్లా వస్తున్నది ఓరా ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మన బాలల బతుకులు ఇంకెన్నడ మారాలున్నాయో
బానిస బతుకులు
అరే ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మన
ఈ బాలల బతుకులు ఇంకెన్నడ వారాలున్నాయో బానిస బతుకులు.
అర్రాల ఆకులు వేసి ఆకులు తేగులు దారము చేసి పెడ మీద
కత్తిరించి దానం చేసి ఆడుతున్నారు చిన్నారి తల్లులు, ఆడుతున్నారే చిన్నారి అక్కలు.
ఓ బాకై అర్రాల ఆకులు వేసి ఆకులు తేగులు పెడ మీద
కత్తిరించి దానం చేసి ఆడుతున్నారు
చిన్నారి చెల్లెలు ఓ బాకై
ఆడుతున్నారే చిన్నారి తమ్ముడు.
రింగు రోడ్డుల కాడ పూల బలబాలు వంట చేతులు రండి సారు రండి అంటూ బూటు మాలి చేతల్లా చిన్నారి తమ్ముడు చిల్లరపై చేతులు
కాడ చిన్నారి అక్కలే
అరే ఎన్నాళ్ళు
ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడ వారాలున్నాయో బానిస బతుకులు.
బట్టాలు ఉతికి ఉతికి బాసన్లు సరికూడుకు దాగిరి ఎత్తల్లో
ఉనికి తోమి తోమి చిన్నారి పిల్లలు మురికైపోతుంది చిన్నారి అక్కలు.
బండలో నా కొడుకును తీసుకున్నా
కొన్నరా
కొడుకును తీసుకున్నా
కొన్నరా
బడి వేడి గజన. అయ్యో రా దేవుడా, అరే ఆది ముందుగా బడి వేడి గజన. దండమో దండం పంతులయ్యో రామో హరి, దండమో దయ చూడవయ్యా రామో హరి.
హరి రామో హరి
దండమో దండం పంతులయ్యో
రామో హరి.
దండమో దయ చూడవయ్యా.
అయ్యో రామరి.
అయినా ఏ ఊరు ఉన్నదమ్మా, ఏ ఊరు ఉన్నదమ్మా, ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరు ఉన్నదమ్మా, ఊరు పేరు ఏ పల్లెవా, పల్లె పేరు ఏ పల్లెవా, నీ యొక్క నాతో నీ చెప్పవా, నీ యొక్క నామందు.
ఓ కానీ సారు మాది ఇదే ఊరయ్యా, మైనం నగరం.
ఆయనమ్మా.
మా బాబు పేరు మైనం కుమారాజు,
ఓ మేడమ్మ రాదు.
మరదలు నేను.
ఆహా,
మా ఎవరని పేరు మాయలాంబి.
మాయలాంబి వీళ్ళెవరు
ఇగో నా కొడుకు చూడంగా చూడంగా నాకు కానిపోయింది.
లేట్ అయ్యేది కానుపు.
లేక లేక నాకు ఒక కొడుకు వచ్చిండు. ఇగో నా కొడుకు పేరు శాబంతి రాజు. నీ బాధ్యతను ఎట్లా చేసి నా కొడుకును మరి క్రమశిక్ష నేర్పు.
నేను
ఎందుకు
కన్ను ముద్ర పడితే మిరప గింజలు ఉన్నట్టు ఉన్నాయి.
ఏది రాదు ఇగో అందరికన్నా ఇగో తల్లి మంచిగా ఉన్నా కానీ పిల్లలు మంచిగా ఏందిరా
ఆ పండ్లు పన్నెరగాయలు ఎక్కున్నాయి, పండ్లు పన్నెరగాయలు ఎక్కున్నాయి.
ఎత్తలో ఉన్నాయి తీయరారా.
గుర్రా
అయినా
అవసరం లేదు.
మమ్మీ
ఓ నాకు నీకు డౌట్ వచ్చిందా బిడ్డ?
చిన్న డౌట్.
కొడుకు ఎవరు డౌట్ వచ్చినా లేదు, నీ డౌట్ క్లియర్ కావాలి. లేకపోతే డౌట్ క్లియర్ కాకపోతే అన్నం తినడు కొడుకు. వీడి దగ్గర అన్నం తినకపోతే వీడు చచ్చిపోతాను బాంచను, నా కరకడి బయటపోతే చెప్పు బిడ్డ.
నేను కడుపులో ఉన్నప్పుడు నెల లేవా అనే మమ్మీ?
సూదులు కాలంలో సూదులు ఉన్నాయి బిడ్డ. ఇదే నారని డౌట్.
అరే మరి గోళీలు లేవా?
గోళీలు మాగున్నాయా చేదు మీకు బుద్ధి కాదు బిడ్డ.
మరి తానే గోళీలు లేవా?
స్మెల్ వస్తే అంత ఆగలే కానీ
మరి కొడుకు మంచి కూడా నీకు మానలేదే?
ఎందుకు చేతుల కింద కానీ
కొడుకు మంచిగా అబ్బా అబ్బతోడు గిట్ట తావేని
కొడుకు మంచిగా ఉండనైతే అవను అవను మాను మాను. తల్లి అంటే దైవం బిడ్డ.
సాతి వలిగిపోయింది.
ఆ తల్లిని మాను మాను.
అబ్బా కంతపంటి తగ్గితే
మళ్ళా మళ్ళా భూచికి అక్కర ముచ్చట మాట్లాడద్దు అని పెట్టు.
కంతపంటి కొడుతుంది కదా అంట.
మరి అట్లాను
సార్ నమస్కారం సార్.
కట్టేదారా కళ్ళకి పెడతారా?
అరే పైంది ఆకాశానికి, కింది భూదేవికి, నడమేతల కట్టి నీకు సారు.
ఎవడొచ్చే దానికి పెడతాను మాకు.
అరు
అయినా మరలా రా.
సారు నాది నీళ్ళ లెక్కించుకున్నా పేర్లు పేరు పేరు.
ఏంటిది నా లెక్కించుకునేది? రిజిస్టర్ల పేరా ఎక్కించుకున్నా? ఎట్లా
My name is Chamanti Raju.
ఏంటిదిరా?
My name is Chamanti Raju.
Hemant Maharaj సిడాన్ కూర్చోమన్నా నవ్వుడెందుకురా?
ఇదేమంటే అరే కూర్చుంటే కుడకలేస్తారా ఏంది?
అది నీకు కాదురా, లేడీస్కి వేస్తారు.
గట్టిగా పెడితే కూర్చుంటారు.
లేడీస్ కా
సిడాన్
నాకు అవుతుంది నేను అనుకుంటా.
ఎత్తు తినా చూస్తావా? స్టాండ్ లేవాలి.
టైం అంటే అవ్వా
సిడాన్ స్టాండ్.
ఈ కూతురు ఎప్పుడు ఇంటికాడ మావన్న రూపమనా?
ఇది క్రమశిక్షణ బిడ్డ. సిట్ రైట్. పలికేవాది బిడ్డ.
వాళ్ళక మా మమ్మీ పక్కన పెట్టుకోమంటుకున్నా, మా డాడీ పక్కన పెట్టుకోమంటుకున్నాడు. అది పిత్తలు పిత్తలు వెలిగించారు.
ఏ పిచ్చర్ పిచ్చర్ అనాలే.
పిత్తలు పిత్తలు
అవి వద్దుతాను రాసుకో. మళ్ళీ ఏమైంది?
బల్బం తెల్ల ఉంటే రంగ తినుకుంటూ వచ్చిన సార్.
బయటకి ఎట్లా పోయినావు?
ఆడ పోతే ఈ ఊరోళ్ళు తెల్ల ఉన్న సుద్దాన్ని ఎత్తుకెత్తుకుని ఇంటికాడ ముగ్గేసుకుంటారు.
వాళ్ళ తెలుస్తలేదు.
రాకున్న మాకచ్చ మనుషులు వీళ్ళు సైలెన్స్
ఇగో బల్బ రాసుకో బిడ్డ.
సార్ మంచోడు, పలికి అంటే పలికించుడు, బల్బాయి అంటే బల్బాయించుడు.
ఎందుకో
సార్ పిల్లల్ని ఇవన్నీ ఇస్తాడు.
నీకు అంటే పలకా బలపా అంటే తెచ్చుకో బిడ్డ. రాసుకుంటావా?
గట్ల కాదు, అపార్థం చేసుకోకు. పెన్ను పెన్ను అంటానా?
పెన్నా రాసుకో మరి.
రాస్తానా? నా పెళ్లి స్టేషన్ కాడ రాజాలింగో శివశంభులింగ
పలకలు రాసుకోరా?
రానా?
చెప్పు.
అయినా మరణ నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు రాయాలి, చదవాలి.
రాస్తా సార్.
సరస్వతి సరస్వతి
కర్వత్తది కర్వత్తది కర్వది కాదురా సరస్వతి రావు వారి వారి.
కరువు కాదురా, సరస్వతి సరస్వతి. అరే నేను వారే అంటే నువ్వు వారే అంటావురా.
అగో
సరస్వతి సరస్వతి
సరస్వతి సరస్వతి వరదే కామరూపిణి విద్యారంభం లోట్ల పెంకులేకను
మరదే కామారూపిణి విద్యారంభం కొట్టు తిట్టి లేకను కొట్లు పెంకులు కాదురా, కొట్టు తిట్టి లేకను
కొట్టు తిట్టు లేకను అక్షరం వచ్చును గంట పడగత్తదా సారు?
అక్షరంబు వచ్చును సురునిక్కిరి నీజకే జవా సురనిక్కిరి నీజకే జవా.
సుల్లి నీతి నీతి
అట్లా కాదురా, సురనిక్కిరి నీజకే జవా.
సూర్యునెక్కినరా
గదే గదే సుల్లి నీతి నీతి.
అది అనరా అంతే కానీ
అయినా బాలడా నిక్షేత్రము నిక్షేత్రము
ఓ సార్ అప్ప సార్ ఉత్తుకుంటా
రాంగేం చేసినావురా?
అరే రాంగ మర్చిపోయినా సారు, ఏం చేయాలి
లీటర్లను మర్చిపోయినావు. చితిని భగవతినే చదా.
సార్? ముద్దరావు తీయసరా
ఏ గలగురి అరదానా లే లేరా.
ఏమో
ఎండాకాలము ఎండలు,
ఆ ఎండాకాలం ఎండలు ఎండనాతులు.
ఎండిన ఆకులు కుప్పలు. లే లేరా.
అల్లల్లా శాబంతి రాజురా
ఉన్నారే.
గుంజవుతున్నట్టున్నా ఉన్నా నీ కాలువైనా లాక్తులు.
అయితే బల్లాల చదువుకుంటారు. చదువుకుంటే సార్ ఒక్క జవాబు వేసిండు ఒక ప్రశ్న. మరి ఏ ప్రశ్న అంటే, మరి మైనంపి రాజు కన్న కొడుకులు ఏడుగురు, నీలసేన రాజు కన్న కొడుకు ఒక్కడు శాబంతి రాజు. పొలం ఎత్తుకపోయి పొల్లా పొలగా. మరి శాబంతి రాజు తెలివి కలోడా, మైనంపి రాజు కొడుకులు ఏడుగురు తెలివి కల్లోళ్ళ. వాళ్ళు వీనికన్నా పెద్దోళ్ళు. ఒక్క మాటలు వీళ్ళకు ఎంత వీళ్ళు తెలివి కల్లోళ్ళ తెలివి తక్కువ నాకు తెలియాలి అని ఏడుగురి కొడుకులు చత్రిక భరణిక రాజులు పిలిచాడు, శాబంతి రాజులు పిలిచాడు. అరే బిడ్డ,
ఓ అయ్యా,
ఒక్క మాట, వీళ్ళు మాయలమ్మి కొడుకులు చత్రిక భరణిక రాజులు.
ఏం మాటనే?
వారి
ఓ
ఒక్క మాటరా, జంతువుల జంతువు ఏ జంతువు నట్ట సప్పుడు రాదురా.
ఏం మాటనయ్యా? అరే బర్రె గుర్రం సార్, గుర్రం.
నీ మూతున్నట్టే ఉండొచ్చు గుర్రం,
అరే గిదే కావచ్చు, జిరాబీ కావచ్చు మరి,
జిరాబి కాదురా,
లేకపోతే గాడిద,
అది కాదురా.
లేకపోతే సింహమా సార్, పంది,
మరి పంది నడత సప్పుడు రాదురా.
లేకపోతే మింగిస్తుందా సార్, కుక్క. కుక్క
నిమ్మలంగా అంటారా నీకు దబ్బున కుట్టుమలుగుతాయి బిడ్డ. కానీ తలా ఒకటి తలా ఒకటి తలా ఒకటి అంటారు. వీళ్ళందరూ అన్నది కాదు, ఏడుగురు కూడా కరెక్ట్ మాట చెప్పలే. అగో అప్పుడు అనుకున్నాడు, ఇక వీళ్ళు ఎంత తెలిసిన వీళ్ళు తెలియదక్కోళ్ళు. అందుకే అంటారు పిచ్చిదాని ఎంత గానం పడితే పిచ్చిదాని కొడుకులు పిచ్చి పిచ్చి అవుతారు. అవ్వ పిచ్చే అయ్య పిచ్చే ఇల్లంతా పిచ్చే. మరి వీళ్ళకు రాదుగా, వీళ్ళకి చెప్పిన దండగా అనుకున్నాడు. మరి ఆ చిన్నోడు శాబంతి రాజును పిలిచిండు. బిడ్డ శాబంతి రాజా, నీ అన్నలకు ఒక్క ప్రశ్న ఎత్తే జవాబు చెప్తలేదు. బిడ్డ.
నువ్వెంతో తెలివి కల్లోని, నువ్వు వీళ్ళకన్నా చూడ ఒక 10 ఏళ్ళ వెనకకి వచ్చిన వీళ్ళకన్నా ఎక్కువ చదువుతాను. మనిషికి అప్పటికి ఇప్పటికంటే తెలివి కావాలి. తెలివితోనే మనిషి ఎప్పటికి ఎన్ని రోజులకు కానీ తెలివితోనే ముందు నడుస్తాడు బిడ్డ. మరి జంతువుల జంతువు ఏ జంతువు నడితే సప్పుడు రాదురా?
సార్ పిల్లి నడితే సప్పురా సార్.
నిజమేనా బాబు?
ఓటు పడిపోయింది.
పిల్లి నడుతున్నాడు సప్పుడు రాదానే? ఓకే, ఆ పెద్ద మనిషి అనేది బరాబరి బిడ్డ. మీరు అన్నది ఏంటి రా? గదే అనుకున్నాం కానీ
మంచోడు
గదే గదే అనుకున్నాం కానీ మన నోట్లకి వచ్చింది అని చెప్పుదా అనుకున్నా కానీ ఆనే తట్టింది.
పిల్లి చిన్నగా ఉంటది, గుర్రం బర్రెల పెద్దగా ఉంటది.
ఏడా
గదే గొంతుకేలా.
సార్ పిల్లి చిన్నగా ఉంటది, గుర్రం పెద్దగా ఉంటది కదా సార్. పెద్ద చెప్పినాక మార్కులు బాగుంటుంది. పెద్ద చెప్పినానికే మార్కులు బాగా పడతాయి కదా సార్.
ఓ ఆ సింహం మంచి వేట చేస్తుంది కాదే.
అని ఈ ఏడుగురు అన్నలు నిలబెట్టి గప్పుడు శాబంతి రాజు జవాబుకు ప్రశ్నకు జవాబు చెప్పిండు కాబట్టి ఏడుగురు అన్నల వరుస నిలబెట్టి అగో అందరు అన్నల చూడు బస్కీలు చూపించిండు. ముక్కు పట్టి అందరికి తలా ఒక్క చెంప దెబ్బ కొట్టమని పంతులయ్య ఎప్పుడు చెప్పిండో పంతులయ్య కొట్టమన్నప్పుడు కొట్టపోతే సారు నన్ను ఏమంటాడు? రాజు శాబంతి రాజు ఏడుగురు అన్నల అమ్మ చెంప దెబ్బ కొట్టబట్టే ఓ దేవుడు బాలుడే శాబంతి మహారాజు. తలా ఒకటి తలా ఒకటి తలా ఒకటి ఏడుగురు అన్నలా చెంప దెబ్బలు కొట్టిండు శాబంతి రాజు. వినేశ కాలానికి విపరీత బుద్ధులు, దురేశ కాలానికి దుర్బుద్ధి. సారు కొట్టుమంటేనే కొట్టిన అనుకున్నాడు కానీ వెనక మరి ఎంత జరిగేది ఆలోచించుకోలే.
ఆలోచించలే.
ఇంకప్పుడు చూడు సారు దెబ్బలు కొట్టినప్పుడు ఏడుగురు చత్రిక భరణీక రాజులు శాబంతి రాజు బళ్ళు ఎప్పుడు వదిలిపెట్టిందో అమ్మ ఆడకాలు లేపినారు లేపినారు. మాయలంబిలో ఇలా కట్టారు. రాను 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 రాంగ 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 మాయలమ్మి లోగిళ్ళకి వచ్చింది.
బాబా
ఓ అబ్బా!
బాబా
ఓ అబ్బా!
బాబా లంజే
ఓ అబ్బా లంచ!
చూడు రాబా, నా కొడుకులు అవ్వ వాళ్ళు ఏడుగురు నా కొడుకులు ఒక అవ్వను లంచ్ అంటారా చూడు రాబా.
బాబా ఓ మమ్మీ లంజే
ఓ అబ్బా లంచ!
మమ్మీ లంజే
మమ్మీ లంచ!
నా కొడుకులా
మమ్మీ
మదర్ లంచ!
ఆడదాకానైతే రాని పిస్తా మీ పిస్తా లంచ కొడుకు
ఏం పిలుస్తున్నావు?
బొండిగా విసుకుపోయిందా
ఒనే విశ్రాంత పాడుకోవాలి లాభం అంటారా.
మమ్మీ
అయ్య కొడకర కొడక
నేల కుడిచారా
కొడకర కొడక
నేల కుడిచారా
ఏ నికర ఎక్కువ
నాకెవరున్నారు
రంగనే ఎక్కువ
నీకెవరున్నారు
ఇంటి ముందు గచ్చినది అమలారా, ఇంటి ముందు గచ్చినది అమలారా. కొడుకా కొడుకా ఏంద్రా మీరు అది గిట్ట ఏంద్రా?
అబ్బా భలే ఓనుకో
నీ పని
ఏమైందిరా?
అమ్మ, భలే ఓ ఓ అంటే ఓ అంతే.
ఎందుకు ఎందుకురా?
మాకంటే చిన్నోడు కావాడు
బల్లెను సారు అని అన్నాడురా నిన్ను? సారు అని అన్నాడా?
గవాడు ఎందుకంటాడు? వాడేమో భయపడతాడు, లేకపోతే వాడు మాకు భయపడతాడు.
సారు వాడంటాడు ఎందుకురా మరి?
వాడు మేము కలిసి బీర్లు తాగుతాం బయలే,
సారు నువ్వే అంతేనా?
లేకపోతే
సారు మీరు కలిసి బీరు తాగుతాడు, మార్కులు పాస్ చేయవా బీరు తాగుతారా?
బీర్ తాగుతాం. గట్ల కాదు, ఎగ్జామ్ అనుకో, ఒకవేళ ఫెయిల్ చేసిన అనుకో, వాడి మోటార్ కాలు పెట్టేస్తాం, మరి ఎట్లు పగ్గాలు కోసేస్తాం, మోటార్ పోస్తాం, మోటార్ బయలు ఎత్తాం,
అని పిండి
పైపులు పోసి
వాడి పిండి బత్తాలు ఎత్తుకొస్తాం, పిండి కూడా బయలు పోస్తాం.
బాగా పోతాం.
కానీ కొడుక మరి బడికి ఎందుకు అంటారా?
మమ్మీ మాకడి చిన్నోడు వాడు, నేనేందుకు కొడుతుంది?
ఎవరు మేడం గిట్ట కొట్టిందా మరి?
నేను
సార్ కొట్టడా మేడం కొట్టడా మరి ఎవరు కొట్టారు? చెప్పడానికి కొట్టినారా?
చెప్పరాసి ఎందుకు కొడతాడు? నన్ను ఎవ్వరు కొట్టారు, నన్ను ఎవ్వరు కొట్టలే.
ఎవరు కొట్టారు?
మాకడ చిన్నోడు వాడు, శాబంతి రాజుగాడు.
ఎవరు
మా ముక్కు పట్టుకొని దెబ్బలు కొట్టిండు వాడు, ముక్కు దెబ్బలు కొట్టిండు.
నిన్ను సామంతరాజు?
ఇగో సారు ఒక ప్రశ్న చేసిండు.
అరే కొట్టమని
ప్రశ్న అయితే ఏం ప్రశ్న అంటావా? ఇగో జంతువులా జంతువు, ఏ జంతువు నడితే సప్పుడు రాదా అన్నాడు. నేను గుర్రామని చెప్పిన, వాడు గాడిద అన్నాడు.
నీ గాడిదన్నా, నీ కుక్కడన్నా.
నీ గాడిద అన్న.
నేను కుక్కనన్నా.
లంజ కొడుకులారా మీరు అంటే నా పోనీ నా కొడుకులా నేను కేసు కలిసి ఇన్ని రోజులు బట్టి ఇవాళ శాబంతరాజు గారు వాడు వెనక సీరు పుట్టిన వాడి పేరు కత్తాను.
అంటే
లంచ కొడుకులా మీకు గుర్తున్నాదిరా?
అంటే గాడి పెద్దది కాదు.
ఏమంటారా? గాడిద చెప్పురా, గాడిద నడితే తప్పు కాదు, గుర్రం అంటారు, గుర్రం అంటారు.
అబ్బా మా తప్పు.
ఏ కొడతామా కాదురా?
కొడతానరా
అదే పదే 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 చూడరా ఒక్క మాట. అమ్మా ఇవాళ తమ్ముడు పోతే అన్నాడు, శాబంతి రాజు గారు పోతాం, మేము బడికి పోము, లేకపోతే మేము బడికి పోతాను ఒక్క మాట అన్నప్పుడు ఆనాడు చూసినావా మాయమ్మ అనుకున్నది బగ్గు బగ్గున మండింది.
వాడు మా
ఇవాళ నా సమితి అన్నాడు, నా ఆడాలి కొడుకు ఓట్ల నాడు వాడు పుట్టకుండా మంచుకుండు. వాడు ఇవాళ పుట్టిన కొడుకులు నాడు పాలు అవుతుందా? ఇవాళ వాడు ఏమిటి నా కొడుకులు చదువు లేకుండా శాస్త్రం లేకుండా అవుతుందా? ఇవాళ వానేమని వానేమో వాడు ఏమని కన్నా ఏమని శాస్త్రం ఏమని కూటవద్దాడు అని కొడుకులారా వాడు పోకుండా మీరు పోతారు కదా
అరే అమ్మా గట్ల కాదు, ఎందుకనే మమ్మల్ని కుక్క అన్నట్టు తెలుగురిని మన చిన్న గట్ల కాదు, నీ తప్పు.
అంటే నా తప్పటవా? ఎట్లా
చిన్నమ్మ ఒక్క కొడుకు అంటే వాడికి ఇంత తెలివి ఉన్నది. మమ్మల్ని ఏడుగురిని అంటివి, మా పాలు పంచుకుని మంచి గిద్ద గిద్దే వచ్చే మంచి తెలివి బాగుండే.
ఒక్కరు గంట గింత తెలివి ఉంటాడా, ఏడుగురు గంట మనిషి గింత పోతాడు మీ బాబు కదా?
లేకపోతే ఏందే వాడట మాకు లీడర్ అట వాడు, మాకడ చిన్నోడు, మాకడ చిన్నోడు వాడు మాకు లీడర్ అట.
గట్ల బంద్ చేయరా మొత్తం మరి.
వాడు చాలా తెలికల్లోడు అవుతాడు, మేము అడ్డుదంటే అవుతాడు.
ఏమైతాలు?
అందరికంటే చిన్నోడు మీ తలకే గింతే ఉండే.
అయ్యయ్యో కొడుకులారా, మీరు బాధపడకండి. ఎలనాడు ఒకవేళ నా కొడుకు రంది పెట్టుకుని నా కొడుకులు చచ్చిపోతే నా కన్న కడుపు గండి పోతుంది. లంగ చాబంది రాజ సంగతి చూసుకుంటా. మరి ఎవరికైనా ఎవరి ఎవరి సట్టబడతారు, ఎవరు పుట్టబడతారు. వాడు పుట్టకుంటే ఈ రాజమంతా అనుకున్నా, దేశమంతా అనుకున్నా. ఇవాళ వాడు పుట్టింటే పాలోడు మాకు ఉచ్చే ఉన్నట్టు. వాడి సంగతి చూసుకున్నా నా భర్త రైతు రాని వాడి సంగతి వాడి ప్రాణమే లేకుండా చేస్తాను అనుకోని. అయ్యో బగ్గు భద్రం అన్నామంటే రామా, బగ్గు భద్రం అన్నామంటే అరే రాలు మాదే పోయి మహారాజా, ఏ రాలు మాదే పోయి మహారాజా, ఏ బగ్గు బగ్గు మండుతున్నది, అరే బ్రహ్మాండం పోతున్నది, అరే వాని మీద మందు పోయ్యరా రామో రామ, అరే కోరి మీద దుమ్ము పోయ్యరా. ఎర్రని గుడ్లకు ఎద్దుల కోపం, నల్లని గుడ్లకు నడిచింది రక్తమే అవ్వా. అరే వాని మీద మందు పోయ్యరా రామో రామ. కొడుకులారా మీరు బాధపడకండి, మీ బాబా వచ్చినాక వాని సంగతి నేను చూసుకుంటా. ఈ బడి కట్టించింది మేమమ్మా, ఈ బడి కట్టించింది బల్లే గడ్డి మీకనంటే నేను పోయినా కొంక పట్టుకొని పోయి కలిసిందామా నేను? అలా అంజ కూడా కొట్టాల్సిన చెప్పురావా?
ఎవలే
ఎవరు నేనెందుకు నా సమితి, నేనెందుకు చెప్పు? నా ఇద్దరు ఇస్తాయి అవో నువ్వు బాగానే చెప్తావు. నువ్వు నా జోలికి రాకు, నేను నాలుగు బస్తాలు అంటే నేను తెల్లారని గ్రామాన్ని నెత్తు కొరిగించిపోతా. మరి
మళ్ళా నీకు పెరిగారా వాళ్ళు?
ఎవరు
వాళ్ళు
వాళ్ళు
వాళ్ళెందుకు కొరిగిచ్చేది? 2 గంటల వరకు కూడా ఇంకా బ్యాగడితే మన కొరిగించేదాకా నేను పడరా నేను.
2 గంటలు తిరిగారా వాళ్ళు?
ఇది కొరిగించే ఎవరు వాళ్ళు? ఎందుకంటే అంత మనం ఎవరు చూడలేము, చూడడం కొత్తగా వచ్చినాం మనం, అంత మనం మరో తెలిసిన వాళ్ళే. అవి అన్న ఒకటి మనకు. కానీ ఒక మాట, ఇవాళ నా భర్త ఎదురా మన సంగతి చూసుకుంటామని పానం లేకుండా చేస్తాను అనుకోని పళ్ళు కొరికి బగలిసి భర్త రాగడ చూస్తాను. అరే కొడుకా, గుడ్డు మీరు గుడ్డు పెట్టు, నేను గుడ్డు పెట్టి తినిపోరా.
మమ్మీ వాడు పల్లె కట్ట మేము
నువ్వు కోడి వ్యాపారం, నువ్వు గుడ్డు పెట్టా.
గట్ల కదా వాడుకో కోడిగుడ్డు తీసుకొచ్చి ఉడకబెట్టి పెట్టినా ఫ్రిడ్జ్లా పొట్టు తీసుకొని తిన్నారు, పొట్టు పొట్ట మింగారు.
ఓ గట్లా మరి ఏకేకి చీకుడు పెడతానే.
మరి
ఒక్క ఆడది ఏబట్టి 2 సంవత్సరాలు లాగమైతాయి, ఒక్క ఆడది ఏబట్టి ఒక సంవత్సరం పడుతుంది. వాళ్ళు ఏడుగురి కొడుకులు కానీ ఎందుకు కనకెందుకు, వాడు ఒక్క కొడుకును కంటే
ఏ పోడా.
అరే మరి అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఆడదాని మరము దొరకది, సముద్రం లోతు దొరకది, చేపడుగులు దొరకాయి, కర్మని మనసులో మరమాలు దొరకాయి. కూడున్న అన్నదమ్ముల కుక్కలు వేసేది కొందరు, కలిసి ఉన్న అన్నదమ్ముల కాకులు వేసేది కొందరు. కూడున్న సంసారాన్ని కుక్క నక్కల పాలు వేసి, కలిసున్న అన్నదమ్ముల కాకులు వేసి అగో ప్రాణం తీపిచ్చి 10 మందిల సౌది తాగనేది యారాలు ఎత్తనేది పాలోడు బతకనియడు.
ఎన్నడుకున్నా నా మరిది కొడుకును చంపితే నా కేడుగురి కొడుకులు, నా మరిది రాజ్యం నాకే అవుతుంది, ఈ రాజ్యం నాకే అవుతుంది. ఒక్కవాని కొడుకును మూడగాడితే వాళ్ళను భూమి మీద లేకుండా చేస్తే ఈ ఏడుగురి కొడుకులకు ఈ బంగుళాలు, ఈ భూములు, ఈ జాగలు, ఈ డబ్బు, ఈ ఎండి బంగారు, ఈ గోగు పుష్పరాగాలు, వజ్ర వైడూర్యాలు, కెంపులకి ఎవరట్టాలు, లక్షల అధికారిని, కోట్ల శ్రీమంతురాలను అవుతారు. ఎన్నడుకున్నా కానీ నా భర్త అయితే రాని అని మనసు లోపల మాయలమ్మి అనుకోని అవి ఇంట్లో ఈగలాడితే బయట బొమ్మలు అయితే మొగోడి అడవిలో కట్టం వేసి ఇంటికి వస్తారు కానీ ఇంట్లో ఇల్లాలు సవరించే నిర్ణయం ఆడదానికి ఎరకంటారు. కచ్చిరి మీద ఉన్నాడు మైనంపి రాదు. అగో మైనంపి రాదుకి ఏమెరగా పాపకారి మాయలమ్మి మనసుల మాట రాజ.